ఈ రోజు అయితే భయంకరంగా చలి ఉంది. ఈ రోజనే కాదు, ప్రతిరోజు అలానే ఉంటుంది. కానీ ఈ రోజు అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. అసలు బయటికి అడుగు పెడతానే వణుకుతున్నాం మనుషులు, అట్లా ఉందన్నమాట కువైట్ లో చలి. కువైట్ లో డ్రైవర్ల పరిస్థితి ఎట్లా అంటే పొద్దున పూట అయితే బండ్లు అయితే అస్సలు కడగలేము. ఎందుకంటే కువైట్ లో డ్యూటీలకు వెళ్తారు కాబట్టి వాళ్ళ బండ్లు అయితే నీట్ గా ఉండాలా. కానీ ఇక్కడైతే మేము నీట్ గా కడగాలంటే గిన పొద్దున పూట లేయాలా కంపల్సరీగా. పొద్దున పూట లేచి బండ్లు కడగాలంటే గిన మాకు దుమ్మకాయలు దోసకాయలు అయిపోతాయి నిజంగా. అయితే కనపడతాయి ఫ్రెండ్స్. నిజంగా ఈ చలికి అయితే వణుకుతున్నా నేను చూడండి. క్యాప్ అంత లావు స్వెటర్ వేసుకున్నా కూడా చలి పెడుతుంది. నా చేతులు అయితే ఇదే అయిపోతున్నాయి, మొత్తము సూదులతో గుచ్చినట్టుంది. ఇంకా పొద్దున పూట బండి స్టార్ట్ చేసిన ఎక్కడికి వెళ్తానా అంటే మా మేడం 10 దినాలు లెక్క ఇచ్చి కొన్ని సామాన్లు అయితే తీసుకురామన్నది. అలానే నా బండి పెట్రోల్ కూడా పట్టియాలా. ఇక్కడ రేట్లు ఎట్లా ఉన్నాయో చూపిస్తా చూడండి. పెట్రోల్ రేటు అలానే గ్యాస్ రేట్ ఎంత ఉందో మొత్తం చూపిస్తా చూడండి. ఫుల్ వీడియో చూడండి మీరు. ఇంకా మా ఇంట్లో పనిచేసే ఆమెకు ఫోన్ చేసి అయితే గ్యాస్ అని చెప్పిన ఆమె సరే కిచెన్ దగ్గరికి రా ఇస్తా అని చెప్పింది. ఇట్లా అంటే కువైట్ ఇంట్లోకి వచ్చి ఇక్కడ రెండు వాకిలు అయితే ఉంటాయి. ఒకటి ఇన్కమింగ్, ఒకటి అవుట్ గోయింగ్ అనమాట. లోపలికి రావడానికి ఒకటి, బయటికి వెళ్ళడానికి ఒకటి ఉంటది. గ్యాస్ తెద్దామని చెప్పి అయితే వెళ్తున్నా. అట్లా నాకు ఇచ్చిన 10 దినాలు వచ్చి ఇది మన ఇండియా లెక్క 2700 అవుతుంది అనమాట. మామూలుగా కువైట్ లో ఒక గ్యాస్ సిలిండర్ వచ్చి మనకు 750 ఫిల్స్ అయితే పడుతుంది ఇక్కడ లెక్క. ఒక దినార్ వచ్చి మన ఇండియా లెక్కలో 275 రూపాయలు, 76 రూపాయలు అట్లా జరుగుతుంది. ఇక్కడ కువైట్ లో 750 ఫిల్స్ అంటే గిన మనకు ఒక దినార్ లో ముక్కాలు భాగం అనమాట. ఇంకా లెక్కచారం చేసుకుంటే 750 ఫిల్స్ ఇంటూ 275 కొడితే గిన మీకు ఆటోమేటిక్ అర్థం అయిపోతుంది. ఒక్క గ్యాస్ కి 10 దినార్లు ఇచ్చే వాడు చిల్లర ఆడిచ్చాడు. నాకు నమ్మకం లేదు వాళ్ళు ఇచ్చాడు అని చెప్పి. ఒక ఇంకా 10 దినార్లు తీసుకుని ఇంకా నాకు ల్యాండ్రీలో బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా ఐడియా తట్టింటే ఇంకా ల్యాండ్రీ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇక్కడైతే 3 దినార్లు అన్నమాట నాకు బట్టలు ఉన్నాయి ఇక్కడ కువైట్ లో. ఇంకా అవి తీసుకుని తర్వాత అక్కడికైతే వెళ్తా. ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత వాడు 10 దినాలు చిల్లర లేదని నాకు ఎవరు మళ్ళీ తిరిగేది మనమే కదా. నా ఐడియాతో నేను ఇక్కడ బట్టలు తీసుకుని ముందు ఇక్కడ డబ్బులు ఇక్కడ కట్టేసి ఇంకా ఇక్కడ వచ్చిన చిల్లరతో అక్కడికైతే వెళ్తారు గ్యాస్ తీసుకోవడానికి. ఇక్కడ చూడండి లోపల ఇది ల్యాండ్రీ అన్నమాట. కువైట్ లో అరబిక్ లో వచ్చి నీకు అరబీ భాషలో మస్బకా అని చెప్పి చెప్తారు ల్యాండ్రీని. ఇక్కడ చూడండి లోపల చూసుకుంటే కన్నా మనకు బట్టలు చూడండి. కువైట్ లో బట్టలు మొత్తం ఇది జిద్దాషాలు. జిద్దాషాలు అంటే కువైట్ లో వైట్ ఇటు వేసుకుంటారు కదా ఫుల్ డ్రెస్ మాదిరి, దానిలో జిద్దాష అని చెప్తారు అరబీలో. కలర్లు కూడా ఉంటాయి దాంట్లోనే. అలానే గత్ర అంటే తలకు చుట్టుకుంటారు, తెల్లంగా ఎర్రంగా కొన్ని ఉంటాయి చుట్టుకుంటారు. దానిలో కూడా ఇక్కడ కడుగుతారు అనమాట. వాడు చిల్లర పాపం వాని దగ్గర కూడా 10 దినాలకు చిల్లర లేక వాడు కూడా పక్క నుంచి చిల్లర అయితే తీసుకుని వచ్చినాడు. ఇంకా చిల్లర తీసుకుని నేనైతే సహంగా గ్యాస్ పోయినా మామ. ఇంకా నా అదృష్టం కొద్ది ఇక్కడికి ఎప్పుడు వచ్చినా గ్యాస్ ఇది క్లోజ్ చేసి పెడతాడు మా ఏరియా దగ్గరలో. ఈ రోజు అయితే ఓపెన్ లో ఉన్నది. రాలేరా స్వామి అని చెప్పి ఇక్కడ గ్యాస్ కి అయితే ఇక్కడ బండి అయితే ఆపినా. మామూలుగా అయితే మనం కీలో నిలబడాలా ఇండియాలో దిగిన అట్లా ఉంటది మన వాళ్ళు. కానీ ఇక్కడ అట్లా కాదు. కువైట్ లో ఇక్కడ మొత్తం వాళ్ళే దింపుకుంటారు, వాళ్ళే బండిలోకి ఎత్తారు అనమాట గ్యాస్. మనం మొత్తం డబ్బులు ఇచ్చేయాలా. నేనైతే ఇక్కడ ఒక దినార్ ఇచ్చిన, ఒక దినార్ అయితే 750 ఫిల్స్ పట్టుకుని నాకు 250 ఫిల్స్ అయితే ఇచ్చినాడు. ఈ కాయిన్స్ చూడండి, ఇది నాకు దగ్గర అయితే 250 ఫిల్స్ ఉంది. దీనికి రూపా దినార్ అని చెప్పి చెప్తారు ఇక్కడ అనమాట. ఇంకా నేను అక్కడ నుంచి గ్యాస్ తీసుకుని నా పెట్రోల్ పట్టించుకుందామని నా బండికి అయితే వెళ్తున్నా. ఇక్కడ చూడండి KNPC అని చెప్పి నేను పెట్రోల్ అయితే ఇట్లాంటి బొంకులు అయితే పట్టించుకుంటా. ఎందుకంటే నా బండికి ఇదే బాగా మైలేజ్ వస్తుంది బొంకులో. కువైట్ లో ఎక్కువ వాడే పెట్రోల్ బంకులు వచ్చి రెండే రెండు కంపెనీలు అయితే ఉన్నాయి ఎక్కువ. అది వచ్చి ఒకటి ఆల్ఫా, ఒకటి వచ్చి KNPC. దీంట్లో అయితే KNPC లో పట్టుకుంటారు, ప్లస్ ఆల్ఫాలో కూడా పట్టుకుంటారు. నా బండికి వచ్చి నేను ఎప్పుడైతే KNPC లోనే పట్టించుకుంటాను నేను పెట్రోల్. నా బండికి ఇక్కడ పేర్లు అనేవి ఉంటాయి, పెట్రోల్లకు పేర్లు అన్ని ఉంటాయి. నా బండికి పట్టించే పెట్రోల్ వచ్చి 91 ప్రీమియం ముంతాజ్ అంటారు అనమాట. ఇంకోటి 95 సూపర్ అయితే ఉంది. అలానే 98 సూపర్ అల్ట్రా అని ఉంటది. కొన్ని దాంట్లోకి వచ్చి 95 పట్టిస్తారు, కొన్ని 98 పట్టిస్తారు. నా బండికి అయితే 91 అనమాట, ముంతాజ్ పట్టిస్తాను. ఇంకా ఇక్కడ ఒక లీటర్ రేట్ ఎంత ఉందో చూడండి ఒకసారి. 85 ఫిల్స్ అయితే ఉంది. 85 ఫిల్స్ అంటే గిన మన ఇండియా లెక్కలో ఒక లీటర్ ఎంత పడి ఉంటుందో ఒకసారి లెక్కచారం చేసుకోండి. ఇంకా ఇండియాలో ఒక లీటర్ ప్రైస్ ఎంత ఉందో కొద్దిగా కామెంట్ అయితే చేయండి మీరు కూడా. సో ఇంకా నా బండికి ఫుల్ ట్యాంక్ వచ్చి 3 దినార్ల 600 ఫిల్స్ అయితే పట్టింది, ఫుల్ అయిపోయింది అనమాట. 42 లీటర్ల పాయింట్లు అయితే వచ్చినాయి అనమాట కొన్ని. సో ఎనీవే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share and subscribe అయితే చేసుకోండి. అలానే ఈ వీడియో వేరే వాళ్ళ వరకు చేరేట్టుగా కొద్దిగా షేర్ అయితే చేయండి మామ. అలానే వ్యూస్ అయితే చాలా బాగా వస్తున్నాయి, కానీ మీరు సబ్స్క్రైబ్ కొద్దిగా కొట్టట్లేదు, కొద్దిగా కొట్టండి మామ, నాకు కూడా సపోర్ట్ చేయండి. Thank you so much మామ ఫర్ వాచింగ్. బాయ్.